ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. మనము భర్తృహరి సుభాషితాలు నీతి శతకం చెప్పుకుంటున్నామమ్మా. నీతి శతకం అంటే 100 శ్లోకాలు ఉంటాయన్నమాట. 100 శ్లోకాలు అయితే ప్రతి పద్ధతిలో కూడా 10 శ్లోకాలు ఉంటాయని కూడా చెప్పుకున్నాం. ఆ ప్రకారంగా మూర్ఖ పద్ధతి రీత్యా మనం 10 శ్లోకాలు, విద్వత్ పద్ధతి రీత్యా 10 శ్లోకాలు చెప్పుకున్నాం. నిన్నటితో విద్వత్ పద్ధతి మనకి చెప్పుకోవడం పూర్తయింది. నేటి పద్ధతి ఏమిటి అంటే మనం ఆరంభించుకునేది మానశౌర్య పద్ధతి. ఇందులో కూడా 10 శ్లోకాలు ఉండి ఉంటాయి. ఆ రీతిగా అయితే 1వ శ్లోకం, రెండు పద్ధతులు ఒక్కొక్క పద్ధతికి 10 శ్లోకాలు చొప్పున తీసుకుంటే ఇది 3వ పద్ధతి కాబట్టి 21వ శ్లోకం అవుతుంది. సరేనా? ఆరంభించుకుందామా పిల్లలు? క్షుత్క్షామోపి జరాకృశోపి శిథిల ప్రాయోపి కష్టాం దశాం ఆపన్నోపి విపన్నదీధితిరపి ప్రాణేషు నశ్యత్స్వపి మత్తేభేంద్ర విభిన్న కుంభపిసితగ్రాసైకబద్ధ స్పృహః కిం జీర్ణం తృణమత్తిమానమహతాం అగ్రేసరః కేసరి. అర్థమేమిటి అంటే సింహాన్ని సంస్కృతంలో కేసరి అంటాం, ఇంగ్లీష్లో ఏమంటాం? లయన్ అంటాం. సరేనా? మానం కలిగిన ప్రాణులలో మొట్టమొదటిదైన సింహం ఆకలితో డస్సిన, ముదిమితో కృశించిన, కీళ్లు సడలిపోయిన, కష్టస్థితిని పొందిన, శరీరకాంతి తరిగిన, కడకు ప్రాణాలు పోతున్నా సరే మదించిన ఏనుగుల కుంభస్థలాలను చీల్చి అందలి మాంసం తినాలి అని ఉవ్విళ్ళూరుతుందే గాని ఎండుగడ్డి తింటుందా అని భావం. ఎక్కడైనా సింహం ఎండుగడ్డి తింటుందా? తినదు కదా. ఇక్కడ ఏమిటి అంటే మానం కలిగిన ప్రాణులలో మొట్టమొదటిదైన సింహం. మానం అంటే పౌరుషం, ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండటం, తర్వాత పౌరుషంగా ఉండటం, పరాక్రమంగా పౌరుషంగా ఉండటం అన్నమాట. సిగ్గు లేకుండా అట్లా కాకుండా ఏమంటారు, మానం లేకపోవటం అంటే ఒక అభిమానం, ఒక బిడియం అలాంటివేవి లేకుండా వాటిని వదిలేస్తే ఇంకా వాళ్ళని బాగు చేయగలిగిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. నా ఇష్టానికి నేను బ్రతుకుతా అని ఒక లౌకిక జీవితంలో ఉంటూ సమాజంలో ఉంటూ అలా అనే వాళ్ళని కూడా వాళ్ళ యొక్క తెలివి తక్కువతనానికి మనం జాలిపడాలి. మనం సంఘజీవులం, లౌకికులం. ఈ లోకంలోకి భగవద్ అనుగ్రహంతో మనుష్య రూపేణ ఈ భూమి మీదకి రావటమే కాక మనం భగవంతుణ్ణి గ్రహించగలగటం, తర్వాత సద్గురువుని సేవిస్తూ ఈ యొక్క జీవితానికి ఒక సార్థకత తెచ్చుకుందాం అనుకోవటం, సత్వగుణాభిలాషులమై మనం వర్తించడం, ఇవన్నీ కూడా మనకెంతో సుకృతం. ఇవన్నీ కూడా అట్లాంటివి ఉన్నప్పుడు ఎవరేమనుకుంటే నాకేమిటి, నేను ఇట్టాగే ఉంటా అని మూర్ఖ ఇదిగా కూడా మనం ఆలోచించకూడదు అన్నట్లుగా. అయితే ఇక్కడ మానం కలిగిన ప్రాణులలో అలా ఆత్మాభిమానం మెండుగా, ఆత్మగౌరవం మెండుగా కలిగినటువంటి ప్రాణి ఏమిటి? అట్లాంటివి మనం లెక్క తీసుకుంటే అందు మొదటి స్థానం ఎవరికిట అంటే సింహానికి. అట్లా అలాంటి మొట్టమొదటిదైన సింహం ఆకలితో డస్సినా, ఎంతో ఆకలేసినా గాని, ముదిమితో కృషించిన అంటే వయోభారంతో బాగా ముసలిదైపోయినప్పటికీ కూడా, ముసలిదైపోయి చిక్కిపోయినప్పటికీ కూడా, కీళ్ళు సడలిపోయినా అంటే కాళ్ళు కీళ్ళు పట్టు తప్పిపోయి క్రమశః ఏమవుతుంది, వయసు పెరుగుతున్న కొద్దీ కూడా కొంత సడలింపు, కాళ్ళు అవి పట్టు తప్పిపోవటం, ఇవన్నీ కూడా సహజం, ప్రతి ప్రాణిలోనూ కూడా సహజం. అట్లా కీళ్ళు సడలిపోయినా, కష్టస్థితిని పొందిన అంటే దాన్ని ఏవైనా గాయపరిచినా అవి కూడా మరి అడవుల్లో మనం యానిమల్ ప్లానెట్ వీటిల్లో చూస్తూ ఉంటే ఫారెస్ట్ లో వాటిల్ని సింహాల్ని కూడా గాయపరుస్తూ ఉంటారు కదా మిగతా జంతువులు ఒక్కొక్కప్పుడు. పర్టికులర్ గా ఈ బఫెలోస్ వీటిలతో అది ఫైట్ చేస్తున్నప్పుడు వాటి కొమ్ములు అవి గీరుకుపోయి అట్లా గాయం అవుతూ ఉంటుంది కదా. అట్లా గాయాలతో గాని ఏ రీత్యా అనారోగ్యంతో గాని ఏదైనా కష్ట స్థితిని పొందినా, శరీర కాంతి తరిగిన, కడకు ప్రాణాలు పోతున్నా సరే అమ్మో ఇహ ప్రాణాలే నిలవు అని అనిపించేటంత దుస్థితిలో ఉన్నా గాని అదేమని ఆలోచిస్తుందిట, మదించిన కుంభస్థలాలు గల ఏనుగులను చీల్చి, మదించిన ఏనుగుల కుంభస్థలాలను చీల్చి అందలి మాంసం తినాలి అని ఉవ్విళ్ళూరుతుందిట. అట్లాంటి పరిస్థితిలో ఉన్నా గాని కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అన్నట్లుగా దాని యొక్క ఆత్మ గౌరవం అలాంటిదన్నమాట. అంత ఇదిగా ప్రయత్నం చేస్తుందిట. అట్లా ఆ కుంభస్థలాన్ని కొట్టి అందుగల మాంసాన్ని తినాలి అని తపిస్తుంది తప్ప, అమ్మా నా శక్తి అయిపోయిందేహా, ఓపిక అయిపోయింది, ముసల్దాన్ని అయిపోయాను, కీళ్ళేమో ఇట్టా ఉన్నాయి, శరీర కాంతి తగ్గిపోయింది, ప్రాణాలు పోతున్నట్టుంది ఆకలితో అని అట్లా ఉండి వెళ్ళి ఎండుగడ్డి తినడానికి మాత్రం ఒప్పుకుంటుందా? అది ఒప్పుకోదు. దాని పరాక్రమం అట్లాంటిది, దాని పౌరుషం అట్లాంటిది, దాని ఆత్మగౌరవం అట్లాంటిది, ఆత్మాభిమానం అటువంటిది ఏనుగుకి కదా.
అట్లా అని ఇప్పుడు ఈ అంశం తీసుకుని కొంతమంది లౌకికంగా మనుషుల్ని తీసుకుంటే ఆలోచించండి మీరు కూడా. ఇప్పుడు ఎప్పుడో పూర్వీకులు చాలా గొప్పగా దాన ధర్మాలు చేసేసారని చెప్పి ఇహ ఆ పరంపర కొనసాగిస్తాము అంటే ఆ కొనసాగించేటువంటి ఆర్థిక స్తోమత శక్తి ఇప్పటికీ ఈ తరాలలో ఉంటే వెల్ అండ్ గుడ్. లేకపోయినప్పుడు కూడా మా తాతగారులు వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు నేను నిలబెట్టేస్తా అని చెప్పి అప్పులు కూడా చేసుకొచ్చేసి వంశగౌరవాలు నిలబెట్టేస్తున్నా అనే భ్రాంతిలో ఉండేవాళ్ళు చాలా మరి తెలివి తక్కువతనం, మూర్ఖత్వమే కదా అమ్మా. అట్లా ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయాయి పూర్వీకుల రీత్యా ఆలోచిస్తే. మనకి తెలిసి కూడా మనం అనేకానేకం వింటూ ఉంటాం ఇట్లా. అదంతా కూడా మరి అనాలోచిత సరళే కదా. ఇక్కడ అది తీసుకోకూడదు. అదంతా ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అట్లా కాదు. భగవంతుడు ఇచ్చిన స్థాయికి తగినట్లుగా వర్తించాలి తప్ప ఫాల్స్ ప్రెస్టేజ్లో పడి కొట్టుకోకూడదు అనమాట. ఫాల్స్ ప్రెస్టేజ్ క్రియేట్ చేసేసుకుని ఆహా వాళ్ళు ఎవరో చేశారు అయినా వీళ్ళు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు అనే చిన్నపాటి లౌకికుల మాట కోసం కుటుంబాల్ని ధారపోసేసి అందరినీ హింస పెట్టేసి తను హింస పడిపోయి యజమాని అంతా అప్పుల పాలైపోయి భావితరాల వాళ్ళకి ద్రోహం చేయటమే కదా అది. ఈ వంశగౌరవం మాట దేవుడెరుగు, భావితరాల వాళ్ళని సంపూర్తిగా అన్యాయం చేసినట్లే లెక్క కదా. అట్లా కొన్ని కొన్ని ఆహా అట్లాంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నానో తెలుసా, ఇదేంటి క్వైట్ అన్రిలేటెడ్ మ్యాటర్ అని అనుకోకండి నాన్న పిల్లలు. ఏంటంటే అలాంటి వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, సింహం గడ్డి తింటుందా కాబట్టి మేము ఇట్లా బతుకుతూ ఉంటాం అని చెప్పి చెబుతూ ఉంటారు. అది తప్పన్నమాట. సింహం గడ్డి తింటుందా అంటే అది దానికది సంపాదించుకుని కష్టపడి మొత్తానికి అట్లా దొరికితేనే పౌరుషంగా ఏనుగు యొక్క కుంభస్థలాన్ని ఛేదించి అది ఆ మాంసాన్ని ఫ్రెష్గా తాజా మాంసాన్ని తింటుంది సింహం. పులి ఏం చేస్తుంది, మాంసాన్ని బాగా నిల్వ చేసుకుని పురుగులు పట్టుకారుతున్నా తింటుంది. ఇది తినదు సింహం, అంతా దీనికి ఫ్రెష్గా. రెండోది, ఇది ఆకలేస్తేనే జీవుల్ని చంపుతుంది తప్ప కావాలని ఆహా నాకు శక్తి ఉంది కదా, నేను మృగరాజును కదా అని చెప్పి ఫటామని చంపదు. దానికి ఆకలేస్తేనే మిగతా వాటి జోలికి వెళ్తుంది. సరే, అదట్లా ఉంచి అట్లా సింహాన్ని ఇలా కావాలని చెప్పి చేజేతులారా ఆస్తులని ఉన్న ఆస్తులని కరిగించేసుకోవటం, తర్వాత దీనికి వచ్చేటప్పుడు ఎవరో పైన వాళ్ళు ఎవరో చేశారంటే వాళ్ళ ఆస్తిపాస్తులు ఉండి చేశారు, వాళ్ళు కూడా భావితరాల గురించి ఆలోచించకుండానే కేవల కీర్తి ప్రతిష్టలకి పాకులాడి అలా విపరీతపు దాన ధర్మాలు అక్కర్లేని వాళ్ళకు కూడా చేసి ఉండొచ్చు. తదుపరి వాళ్ళు ఏమిటంటే అయ్యో వాళ్ళు చేశారు కదా మనం చేయకపోతే ఏమంటాము, అమ్మో లోకులు నన్ను చెడ్డవాళ్ళు అంటారేమో అని పాకులాడిపోయి అట్లా. మిగతా వాళ్ళు ఏమిటి, మూడో దీనికి వచ్చేటప్పటికి అయ్యో మరెట్ట వాళ్ళ గౌరవం నేను నిలబెట్టాలి అని అప్పులు చేసేసి తదుపరి తరం ఏంటి వాళ్ళ పరిస్థితి? అట్లాంటి అనాలోచితమైన చర్యలు ఎప్పుడూ కూడా చేయకూడదు అనేది కూడా మనం కొన్ని జీవిత సత్యాలు, కొన్ని ఫండమెంటల్స్ తెలుసుకోవాలి. లోకం మెచ్చుకోవటం అనేది మన వ్యక్తిత్వం, మన నడవడి, మన చదువు, మన సామర్థ్యం, మన ప్రతిభ, మన తెలివితేటలు వీటి రీత్యా ఉండాలి. అది కరెక్ట్ అయిన ఇది. అంతేగాని లోకం మెచ్చుకోవటం కోసం అని చెప్పి మనం ఇబ్బందుల్లో పడకూడదు. చాలా అంశాల్లో వాస్తవంగా ఆలోచించాలి, వాస్తవంగా బ్రతకగలగాలి. ఉన్న పరిస్థితి ఏమిటి అనేది తెలుసుకుని మెలగాలి తప్ప అనవసరంగా శశభిషలకు పోయి మనం ఇబ్బందుల్లో పడి మన భావితరాల్ని ఇబ్బందులకు గురి చేయకూడదు. అట్లా కావాలని ఏదో వంశ ప్రతిష్ట అని ఇట్లాంటి ఇవన్నీ చేస్తే ఎంతమంది ఉసురు ఆ యజమానికి కొడుతుంది? అదేమన్నా పుణ్యమా? కాదు కదా. అట్లా కూడా ఆలోచించుకోవాలి. ఏమ్మా తదుపరి శ్లోకం ఏమిటి అంటే, ఇవి భర్తృహరి సుభాషితాలు కేవలం పిల్లలనే కాదు, మనందరం కూడా వింటున్నాం కదా అమ్మా. అది స్వల్ప స్నాయువసావసేకమలినం నిర్మాంసమప్యస్థిత్ గోః స్వాలబ్ధ్వా పరితోషమేతి న చ తత్యస్య క్షుధా శాంతయే సింహో జంబుకమం కమాగతమపి త్యక్త్వా నిహంతి ద్విపం సర్వః కృచ్ఛగతోపి వాంఛతి జనః సత్వానురూపం ఫలం. అర్థమేమిటి అంటే, కొద్దిపాటు నరాలు కలిగి క్రొవ్వుతో తడిసి మురికి బట్టి మాంసహీనమైన గోవు ఎముక దొరికితే చాలు కుక్కకి పటరాని సంతోషం కలుగుతుంది. పోనీ ఆ ఎముక వల్ల దానికి ఆకలి తీరుతుందా అంటే తీరదు. సింహం తన చెంత నక్కలు తిరగాడుతున్నా వాటి జోలికి పోక ఏనుగునే వెతికి చంపుతుంది. అందుచేత కష్టాలలో ఉన్న ప్రతివారు తమ తమ శక్తికి తగిన లాభం కోరతారే గాని అంతకంటే హెచ్చు తక్కువలు కోరలేరు అని చెప్పి. కుక్క ఏం చేస్తుంది? ఆ మధ్య మనం మూర్ఖ పద్ధతిలో చెప్పుకున్నాం. ఏమని అంటే, కుక్కకి గాడిద ఎముక ఎట్లా ఉందిట, ఆ ఎముక కూడా బాగా పురుగులు కారుతూ అతి హీనంగా ఉన్నా కూడా ఆ ఎముకని చొంగ కార్చుకుంటూ ఎంతో ఆనందంగా దాన్నే నవిలి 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 పెడుతూ ఉంటుంది. గాడిదకి ఏమన్నా కండ ఉంటుందా? అసలు గాడిద ఎట్లా ఉంటుంది? ఎంత స్టిఫ్గా, డాంకీ ఎట్లా ఉంటుంది? పైగా దాని ఎముకట, దానికోటి కండ లేదు, ఇంకా అసలే ఎముక. ఆ ఎముకని ఎంతో ఇష్టంగా మీరు గమనించండి, మనం తోలినా అది వెళ్ళదు, మళ్ళీ దానికోసమే వస్తుంది. దాంతో ఏమన్నా దానికి ఆకలి తీరుతుందా? అదేమన్నా అక్కడ పదార్థం ఉందా అంటే లేదు. అట్లా నములుతూ ఉన్న దశలో ప్రక్కనే దేవేంద్రుడు వచ్చి నుంచున్నా కూడా దానికి అసలు అటు చూడబుద్ధి అవ్వదు. ఎందుకనంటే అది ఆ హీనమైన దీనిలోనే, అది నవలటంలోనూ దానిలోనే ఆనందం పొందుతోంది కాబట్టి, ఒకవేళ అమ్మ దేవేంద్రుడు వచ్చాడు కదా, చీనా ఈ కుక్క జన్మ బదులు ఇంకేమన్నా మంచి జన్మ ఇస్తాడేమో అడిగేద్దాం పోని అని ఏమన్నా స్ఫురణ వస్తోందా? ఓ నమస్కారం చేసుకుందామని ఏమన్నా అనిపిస్తుందా దానికి? అనిపించదు. ఎందుకంటే అని చెప్పి ఈ ఎముకను కొరకటంలోనే అది <laughs> సంతృప్తి పొందుతూ ఉంటుంది అన్నమాట. అట్లాగే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ కూడా మళ్ళీ కుక్క ఇదే ఏమిటిట, క్రొవ్వుతో తడిసి కొంచెం పాటి నరాలు కలిగి మురికి బట్టి మాంసహీనమైన గోవు ఎముక దొరికితే చాలు. గోవు అంటే కౌ అన్నమాట, ధేనువు అంటారు, ఆవు. అది దాని ఎముక దొరికితే చాలుట ఆ కుక్కకి పట్టరాని సంతోషం కలుగుతుంది. ఎందుకు సంతోషపడుతుందో తెలియదు. పోని దానికి ఆ ఎముక వల్ల ఆకలి తీరుతుందా అంటే ఏం తీరదు. అది దాని సంతోషానికి ఏమన్నా అర్థం ఉందా? లేదు. ఏమిటో ఆ చెడ్డదాని వైపుకే వెళ్ళి దాన్ని నవిలి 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 పెడితే దానికి ఏమిటో అదొక సంతృప్తి అనుకోవాలి. అట్లాగే సింహం ఏం చేస్తుంది, తన చెంత నక్కలు తిరగాడుతున్నా వాటి జోలికి పోదు. అదేం చేస్తుంది, దానికి తగినటువంటి ధీటుగా సమాధానం చెప్పగలిగేటువంటి ఏనుగునే వెతుకుతుంది. అది పౌరుషవంతులు ఎప్పుడూ కూడా తమకి సరిజోడిని వెతుక్కుంటారు తప్ప హీనుల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్ర ప్రయోగంలాగా చేయరన్నమాట. అట్లా ఏనుగునే వెతికి పోరాడి చంపుతుంది. అందుచేత కష్టాలలో ఉన్న ప్రతి వారు తమ తమ శక్తికి తగిన లాభం కోరతారే గాని అంతకంటే హెచ్చు తక్కువలు కోరలేరు. అది ఎవరి శక్తికి తగినట్టు వాళ్ళు లాభం కోరతారు కష్టాల్లో ఉన్న వాళ్ళు అని చెప్తున్నారు. తర్వాత శ్లోకం లాంగూల చాలనమధశ్చరణావఘాత భూమౌ నిపత్య వదనోదర దర్శనం చ స్వాపిండదస్య కురుతే గజపుంగవస్తు ధీరం విలోకయతి చాటు శతైశ్చ భుంక్తే. పిడికెడు తిండి కోసం యజమాని ముందర కుక్క తోక ఆడిస్తుంది, కాళ్లతో నేలగోకుతుంది, వెల్లకిలా పడి నోరు కడుపు చూపుతుంది. ఇలా ఎన్నో నీచపు పనులు చేస్తుంది. గజరాజు మాత్రం బెట్టుగా చూస్తూ మావటివాడు ప్రియమైన మాటలు పలికితేనే ఆహారం స్వీకరిస్తుంది. అది ఇది మానసౌర్య పద్ధతి అంటే ఆత్మాభిమానంతో ఉండేటువంటి జీవరాశులను గురించి, ఆత్మాభిమానం ఆత్మగౌరవం కలిగిన వాళ్ళు చేసేటువంటి వారి పనుల గురించి అన్నట్లుగా చెప్పుకొస్తున్నారమ్మా. అది అయితే ఇక్కడ కూడా కుక్క గురించి చెప్పారు. కుక్క ఏం చేస్తుందిట, దానికి ఆకలేస్తుంది అనుకో, ఆ యజమాని దగ్గరికి వెళ్ళి తోక ఆడిస్తుంది. వాళ్ళు పట్టించుకోతే కాళ్లతో నేల గోకుతుంది. ఇంకా చూడండి, కాళ్ళు రెండు ఇట్లా పైకి పెట్టి వెల్లకిలా పడి గారాలు పోతూ నోరు కడుపు చూపుతుంది అన్నం పెట్టమని చెప్పి. ఇట్లా ఆ అన్నం పెట్టేదాకా రకరకాల నీచపు పనులు చేస్తూ ఉంటుంది అది. అంటే ధీమాగా ఉండదన్నమాట అది. అట్లాగే గజరాజు ఇక్కడ అట్లాగే కాదు, ఇక్కడ గజరాజుని తీసుకో అంటే ఎలిఫెంట్ మదపుటేనుగు తీసుకుంటే మనం అదేం చేస్తుందిట, బెట్టుగా చూస్తుంది. ఆకలేస్తే బెట్టుగా చూస్తూ మావటివాడు ప్రియమైన మాటలు పలికితేనే, ఆకలేస్తోంది కదా అని అది వేయంగానే పటపటా వచ్చి తింటుందా? తినదు. ఆ మదగజం ఏం చేస్తుంది, మావటివాడు ఉంటాడు చూడండి, వాడు తినమ్మా అని లాలనగా ఆప్యాయతగా గౌరవంగా పెడితేనే మాటలు అట్లా మాటలు ఇట్లా పెడితేనే ఆహారం స్వీకరిస్తుంది. మీరు చూడండి పిల్లలు, ఏయ్ తిను అంటే తింటారా మీరు? అన్నం తినరు కదా. తిన్నా తింటే బలం వస్తుంది, బాగా చదువుకోగలుగుతావు, మంచిగా బోల్డంత బలం వస్తే ఎన్నో పనులు చేయవచ్చు అని ఇట్లా అమ్మలు చెప్తేనే మీరు తింటారు కదా. అట్లా అంటే మీరు కూడా ఒక రకంగా చాలా ఆత్మాభిమానం కలిగిన వాళ్ళే పిల్లలు కూడా. అట్లా అని అమ్మకి ఓపి లేకపోయినా అమ్మ వచ్చే అన్నం పెట్టాలి, అమ్మకు ఒంటో బాగుండకపోయినా అమ్మ మాట్లాడితేనే తింటా అని అట్టా ఉండకూడదు. చక్కగా అమ్మా నాన్నలకి సహకరిస్తూ, ముఖ్యంగా అమ్మకి ఆహారం మీరందరూ ఆహారం తినే విషయంలో చక్కగా సహకరిస్తూ ఏది పెడితే అది, ఇదే కావాలి అని మొండి పట్టులు పట్టకుండా ఇవాళ ఇది చేసింది కదా అమ్మ, ఇది తినాలి, నిన్న మనం అడిగింది చేసి పెట్టింది కదా అని చెప్పి అట్లా కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. సరేనా? అదమ్మా. అట్లా ఏనుగేమిటంటే ఆ మావటివాడు చక్కగా ఆప్యాయంగా మాటలు పలికితేనే వాడు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరిస్తుంది తప్ప విధం చెడి పొరపాటును కూడా కుక్కలాగా అది ప్రవర్తించదు అని చెప్పి. అంటే దానికంతా ఆత్మాభిమానం, మాన శౌర్య పద్ధతి అన్నారు కాబట్టి ఇలా మనకి శ్లోకాలు వస్తున్నాయి. సరేనా? నాలుగో శ్లోకం ఏమిటి అంటే, పరివర్తిని సంసారే మృతః కో వా న జాయతే సజాతో యా న జాతే నయాతి వంశ సమున్నతిం. పరిణామశీలమైన ఈ సంసారంలో చచ్చినవాడు ప్రతి ఒక్కడు మళ్ళీ పుడుతూనే ఉన్నాడు. అలా పుట్టి చచ్చేవాళ్ల వల్ల ప్రయోజనమేమిటి? ఎవడి వలన వంశానికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయో వాడిది నిజంగా సార్థకమైన జన్మ. అది ఇది కొంచెం పెద్ద పిల్లలైతే అర్థం చేసుకోవచ్చు. ఏమిటి అంటే మనము ఈ భూమి మీద వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. మళ్ళీ మరుజన్మ ఇలా మనుషులలాగానే వస్తామని కూడా లేదు. మన యొక్క పాప పుణ్యాన్ని బట్టించి మనకి ఏ జన్మ ఇయ్యాలి అని భగవంతుడు నిర్ణయం చేస్తాడు. సరే, అయితే చచ్చిపోయిన వాడు మళ్ళీ పుడుతూనే ఉన్నాడు. అట్టా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండే వాళ్ళ వలన ప్రయోజనం ఏమిటి? ఎవరి వలన వంశానికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయో వాడిదే నిజంగా సార్థకమైన జన్మ. అది జన్మ కలిగిన వాళ్ళందరూ పుడుతూ ఉంటారు, గిట్టుతూ ఉంటారు. కాకపోతే నిజమైన జన్మ ఎవరిది? సార్థకమైన జన్మ. ఇట్లా ఈ మనిషిగా మనం జన్మించినందుకు మనకి సార్థకత ఎప్పుడు వస్తుంది అంటే మన వలన మన వంశానికి కీర్తి ప్రతిష్ట కలగాలి. కీర్తి ప్రతిష్ట అంటే ఫలానా వాళ్ళ పిల్లలు ఎంతో అభివృద్ధిలోకి వచ్చారు, ఫలానా వాళ్ళ పిల్లలు ధర్మం తప్పకుండా చక్కగా వాళ్ళ పూర్వోత్తరపు పద్ధతులు ఏవైతే ఉన్నారో అదే పద్ధతిగా ఉన్నారు. మంచిగా పెళ్లి విషయాలకు వస్తే పెద్దవాళ్ళు సూచించిన ప్రకారం లేదు వాళ్ళ ఇష్టానికైనా దిగజారిపోకుండా మంచిగా వివాహం చేసుకోవటం, ఇవన్నీ కూడా మన యొక్క వంశ ప్రతిష్టలకి కారణం అవుతాయమ్మా. అది ఇలా పేరు ప్రఖ్యాతులు. అలాగే మీరున్న స్థాయిని బట్టించి ఒకరికి ఉపకారం చేయడం, ఒకరికి మేలు చేయటం, ఒకరు పైనకు వస్తూ ఉంటే అభివృద్ధిలోకి చక్కగా సంతోషపడటం, ఉన్నదానితో సంతృప్తి చెందటం, కష్టపడి పైకి రావడానికి ప్రయత్నించాలి. ఉన్నదానితో సంతృప్తిగా అన్నారు కదా అని శుభ్రంగా బోల్డ్ అన్ని ఫెసిలిటీస్ ఉండి పేరెంట్స్ బోల్డ్ అంత సహకరిస్తున్నా కానీ నాకు ఇదే ఇందులోనే నాకు సంతృప్తి అని అనుకోకూడదు. ఇంకా పై చదువులు చదవాలి, మంచిగా పెద్ద పెద్ద ఉద్యోగాలు, మంచి క్యాడర్స్కి వెళ్ళాలి. అది అట్లా పరోక్షంగా వాటిలన్నిటి వల్ల, మీ పనుల వల్ల ఏ వంశం, వంశం అంటే ఏంటి? హెరిడిటరీ. ఆ హెరిడిటరీకి మీ వలన కీర్తి ప్రతిష్టలు వస్తాయో అప్పుడు మీది నిజమైన సార్థకమైన జన్మ. అది మంచిగా జీవితాన్ని చక్కగా సద్వినియోగం చేసుకున్నారు మీరు అన్నట్లు. తదుపరి కుసుమస్తబకస్యేవ ద్వయీ వృత్తిర్మనస్వినః మూర్ధ్ని వా సర్వలోకస్య శీర్యతే వనయేవ వా. పూలగుత్తిలాగా అందరి చేత శిరసావహింపబడటము లేక అడవిలో జీర్ణించిపోవడము, ఈ రెండే మార్గాలు తప్ప మానవుడికి, మానవంతుడికి మరి ఒక మార్గం లేదు. మానవంతుడు అంటే ఆత్మాభిమానం కలిగిన వాడికి రెండు మార్గాలుట. ఒకటేమిటి? పూలగుత్తిలాగా అందరి చేత శిరసావహింపబడము. పూలగుత్తి బోకే అనుకోండి, మామూలుగా అది ఎట్లా అందరి చేత కూడా గౌరవ సూచకంగా మనం పూలగుత్తి ఇస్తూ ఉంటాం, అంతేనా? అంటే ఇంకా మిగతా సందర్భాలలో కూడా ఏవో పుష్పగుచ్చాలు అది వేరు, అదైనా కానీ గౌరవ సూచకమే కదమ్మా. గౌరవానికి చిహ్నంగా పూలగుత్తి ఏ విధంగా అయితే ఉంటుందో, లేదనంటే అడవిలో జీర్ణించిపోతాయి. ఇప్పుడు పువ్వులు అడవిలో పూలు పూస్తాయి, అవేమవుతాయి? అక్కడే పూస్తాయి, అక్కడే జీర్ణించిపోతాయి, ఎండిపోతాయి. అట్లా ఈ రెండు మార్గాలే తప్ప మానవంతుడికి మరి ఒక మార్గం లేదు. ఏమిటి మరి ఒక మార్గం? అభిమానం కలిగిన వాడు ఇహ నీచమైన మార్గాలకి వెళ్ళడు, గౌరవప్రదంగా అన్నా ఉండాలి, 10 మందికి ఆదర్శప్రాయంగా బ్రతకాలి అన్నట్లుగా ఆలోచించుకుంటాడు. అంతేగాని తన వలన అందరూ కూడా మార్గాలు తప్పేటట్టుగా కానీ, తను అధోగతి చెందడం కానీ ఎప్పుడూ కూడా అట్లా ఆలోచించలేడు. మరి ఒక మార్గం అసలు మానవంతుడికి లేదు అన్నట్లుగా. అంటే ఉపయోగపడితే తను 10 మందికి ఉపయోగపడాలి, లేదా అడవిలో జీర్ణించిపోవడము అంటే వేరే అర్థం కాదు అక్కడ. ఉపయోగపడితే ఉపయోగపడాలి, నువ్వు ఇంకోళ్ళని చెడగొట్టకుండా ఉంటే చాలు అది.
అట్లా రెండు మార్గాలే మనం అనుసరించాలి అని. ఏమ్మా, తదుపరి రేపు కొనసాగించుకుందామా? శ్రీమాత్రే నమః. సద్గురువే నమః.